హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ మెరుమన్నా సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ మెరుమన్నా, మార్గం చూపి నడిపించే ఓ మెరుమన్నా, వాక్య వాగ్దాన సమయం ఓ మెరుమన్నా సమయం.
Praise the Lord. Good morning. ఓ మెరుమన్నా ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. ఎలా ఉన్నారు? దేవుని మహాకృప చేత మీరందరూ కూడా క్షేమంగా ఉన్నారని తలుస్తూ ఉన్నాము. ప్రియులారా, ఎల్లప్పుడూ మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. రండి, దినం ప్రభు మనకి ఇస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించి ఆశీర్వదించబడదాము. ప్రియులారా, హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయం రెండవ వచనంలో ఈ రీతిగా ఉంది: మన ఎదుట ఉంచబడిన పందెంలో ఓపికతో పరిగెత్తుదాము. Hebrews twelve two, let us run with endurance the race that is set before us. దేవునికి మహిమ కలుగును గాక. చక్కటి మాటలు ఇక్కడ మనకి ప్రభు తెలియచేస్తూ ఉన్నారు. ప్రియులారా, ముఖ్యంగా ప్రతి ఒక్కరికి కూడా మనుషులకు ఓపిక చాలా అవసరమై ఉంటుంది. ఓర్పు లేకుండా మనం ఏమీ కూడా చేయలేమండి. ప్రియులారా, ఓపిక అనేది చాలా ప్రాముఖ్యమైనది. మన యొక్క జీవితాలలో కొరవడుతున్న విషయం ఏమిటంటే ఈ రోజుల్లో ఓపిక ఎవరికి ఉండట్లేదు. ఇమీడియట్గా, ఇన్స్టెంట్గా ప్రతి పని కూడా అయిపోవాలని చెప్పి చూస్తూ ఉన్నారు. అవి ఎలాంటివైనప్పటికీ పెద్ద చిన్న మరి ఏమీ కూడా భేదం లేదు. ప్రతి పని కూడా, ప్రతి అవసరత కూడా క్షణంలో, లిప్తపాటు కాలంలో తీరిపోవాలి, చేరిపోవాలి. ఇవే మనుషులకి ఉన్న ప్రస్తుత మరి విధి. కాబట్టి ప్రియులరా, మనం చూస్తూ ఉంటే దేవుని యొక్క వాక్యం చెప్తుంది, మన ఎదుట ఉంచబడిన పందెములో మనం ఓపికతో పరిగెత్తాలని. ఈ జీవన పోరాటంలో మనకి ఓర్పు అనేది చాలా ప్రాముఖ్యమైనండి. ముఖ్యంగా ఇలాంటి వాగ్దానాలు మనం స్వతంత్రించుకోవాలి అంటే ఓర్పు చాలా అవసరమై ఉంటుందండి. చూడండి, పందెంలో పాల్గొవాలి అంటే ఏదో మరి అన్ని సిద్ధపరచుకుని వెళ్ళిపోతే సరిపోదండి. మనం పోరాడాలి, ఓపికతో పోరాడాలి. విజయం పొందుకునే వరకు కూడా మనము పోరాటం జరిగించాలండి. పరిగెత్తడానికి, పందెంలో పరిగెత్తడానికి ఓపిక అవసరము. మనకంటే ముందు చాలామంది పరిగెడుతూ ఉంటారు ప్రియులారా. వారందరినీ ఓర్పుతో దాటుకుంటూ దాటుకుంటూ వెళ్ళి విజయాన్ని మనము అందుకోవాల్సిన వారముగా ఉంటూ ఉన్నాం. వాటన్నిటినీ మనం ఆలోచన చేస్తూ ఉంటే ఓర్పు అనేది మన యొక్క జీవితాల్లో ఎంత ప్రాముఖ్యమో అర్థమవుతుందండి. ప్రియులరా, పరిశుద్ధ లేఖనమే మనం చూస్తూ ఉంటే హెబ్రీయులకు రాసిన పత్రికలో మూడవ అధ్యాయం పదహారవ వచనంలో చూస్తే, మొదటి నుండి మనకున్న వి దృఢ విశ్వాసంను అంతం వరకు చేపట్టిన ఎడలనే క్రీస్తులో పాలివారమై ఉంటాము. కాబట్టి మన యొక్క జీవితాలలో మొట్టమొదటి నుంచి కూడా మనకున్న దృఢమైన విశ్వాసాన్ని అంతం వరకు చేపట్టాలి. అంతం వరకు చేపట్టినప్పుడే క్రీస్తుతో పాలివారమై ఉంటాం. అలా చేపట్టడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ కూడా సహాయం చేస్తారని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, వాగ్దానాలు స్వతంత్రించుకోవాలంటే చాలా ఓపిక కావాలండి. మరి హెబ్రీయులకు రాసిన పత్రికలోనే ఆరో అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలు చూస్తూ ఉంటే చాలా చక్కగా పరిశుద్ధ లేఖనం మనతో మాట్లాడుతుంది. మీరు మందులు కాక విశ్వాసం చేతను ఓర్పు చేతను వాగ్దానములను స్వతంత్రించుకొని వారిని పోలి నడుచుకున్నట్లుగా మీలో ప్రతివాడును మీ నిరీక్షణ పరిపూర్ణమగు నిమిత్తము మీరు ఇదివరకు కనపరిచిన ఆసక్తిని తుదముట్టకు కనపరచబడవలనని అపేక్షించుచున్నానని చెప్పి మరి పౌలు భక్తుడు సంఘానికి ఉత్తరం రాస్తూ మాటలు చెప్తున్నాడు. ప్రియులారా, పదకొండవ అధ్యాయంలో మనం విశ్వాస వీరుల జాబితా చూస్తూ ఉంటాం కదా. వాళ్ళు ఎంత ఓరిమతో తమ విశ్వాసాన్ని కొనసాగించి మరి విజయాన్ని పొందుకున్నారు చూసాం కదా ప్రియదేవుని బిడ్డలారా. కాబట్టి మన యొక్క జీవితాలు ఎంత గొప్ప సాక్షి సమూహం మన ఎదుట ఉండగా వారందరినీ మాదిరిగా చేసుకుని, అన్నిటికంటే ప్రాముఖ్యంగా యేసయ్యను మాదిరిగా చేసుకుని మనం ఓర్పుతో ముందుకు వెళ్ళాలి. ప్రభు తనకిచ్చిన ఆ యొక్క మరి పనిని నిర్వర్తించడానికి ఆయన ఎంతో ఓర్పును మరి మనకి చూపించినట్లుగా చూస్తున్నాం. పరిశుద్ధుడైన యేసు ఈ లోకానికి వచ్చి ఎంతో ఓర్చుకున్నారు. ప్రజలు పెట్టే హింసలను ఓర్చుకున్నారు. మన యొక్క మనము ఆయనను హింసిస్తున్న విధానాన్ని ఆయన ఓర్చుకున్నారు. ప్రభు తనకిచ్చిన పనిని నెరవేర్చారు. మన యొక్క జీవితాలలో కూడా మన పని మనము తుదముట్టించాలి అంటే, ప్రభుతో నిత్యము క్రీస్తులో పాలువారమై ఉండాలంటే ఓర్పు చాలా అవసరం. మీరు ఓపికతో పనులు చేయండి ప్రియులారా. అది మీ మీ యొక్క సొంత విషయమైనప్పటికీ, ఆధ్యాత్మికమైన విషయమైనప్పటికీ మనం ఓపికతో ఉన్నప్పుడు, కనిపెట్టినప్పుడు ప్రియులారా అద్భుతమైన దీవెనలు పొందుకుంటామని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. ప్రియులారా, ఓర్పు చేసే పనిని ఓర్పును చేయనివ్వాలి అండి. ఓర్చుకుని మనము అన్నిటినీ కూడా సహించుకొని మనం ముందుకు పరిగెట్టాలండి. మనం కోపపడకూడదు. మనం ఏమాత్రము కూడా అసహనాన్ని చూపొద్దు అని చెప్పి మనవి చేస్తూ ఉన్నాను. పరిశుద్ధాత్మ దేవుడు గొప్ప ఓపికతో మనలను మరి ఉంచి మన ఎదుట ఉంచబడిన పందెంలో ఓపికతో పరిగెట్టడానికి అవసరం సామర్థ్యాన్ని, శక్తిని జ్ఞానాన్ని అనుగ్రహించి నడిపించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెన ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను పిల్లరా. మరి ముప్పై ఏడో కీర్తనలో ఆరో వచనం ఈ రీతిగా ఉంది: ఆయన మధ్యాహ్నం వల్లే నీ నిర్దోషత్వమును వెల్లడిపరచును. దేవునికి మహిమ కలుగును గాక. చక్కటి వాగ్దానాన్ని మీరు స్వీకరించి ఆశీర్వదించబడండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు. నూతన వస్త్రంలోనికి అడుగుపెట్టిన బిడ్డలను మీరు ఆశీర్వదించి దీవించండి, కృపలో భద్రం చేయండి ప్రభువా. అవును తండ్రి నాయన, మా ఎదుట ఉంచబడిన పందె ప్రాంగంలో ఓపికతో పరిగెట్టి ప్రభువా నాయన, నీ వాగ్దానం స్వతంత్రించుకోవడానికి ప్రభు బిడ్డలందరికీ సహాయం చేసి మహిమ పొందుకోమని ఈ దినపు దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి ప్రభా చీకులో, చింతలో, వ్యాధులు, కష్టములు, ఇరుకులు, ఇబ్బందులు, అసహనములు ఉంటే విడిపించి రక్షించండి ప్రభా. ఏ ఏ పరిస్థితులు గుండా వెళుతున్నారు, ఏమాత్రం ఓర్చుకోలేని స్థితి ప్రభా నాయన, పోరాటాలు, యుద్ధాలు ప్రభా నాయన, ఓ తండ్రి ఇలాంటి పరిస్థితులలో ఓర్చుకొనలేక చాలామంది బిడ్డలు ప్రభా నాయన కుటుంబాలు నాశనం చేసుకుంటున్నారు, ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు ప్రభా. ఇలాంటి పరిస్థితులు అన్నిటి నుంచి కూడా బిడ్డలకు విడుదల దయచేసి మహిమ పొందుకోమని నీ కృపగల హస్తాలకు బిడ్డలను అప్పగించుకుంటూ ప్రభా మీరే మా జీవితాలు తోడుగా ఉండి నడిపించండి. మీరే పోషకుడుగా, సంరక్షకుడు, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్ను, ఆరోగ్యంను, గౌరవ ప్రభావం చేత మా బిడ్డలను నింపి నడిపించమని యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. Amen, amen. Have a great day. God bless you all.